హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ నారాయణమూర్తిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. శ్రావణ మాసం రాబోతుంది కదా, చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని మంచిగా పూజలు ఆచరించడం కోసం మనమందరం సిద్ధమవుతున్నాం. అలాగే ఈ శ్రావణ మాసంలో చక్కగా రాగి చెంబు పరిహారాన్ని చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ రాగి చెంబు పరిహారం ఎవరు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, అలాగే ఈ పరిహారం ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. చాలా మంది ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇంట్లో నిలవట్లేదు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, లక్ష్మి స్థిరంగా ఇంట్లో ఉండట్లేదు అనేవారికి తప్పనిసరిగా స్థిరలక్ష్మి కోసం ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. ఇప్పుడు ఈ రాగి చెంబును ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది చూద్దాము. రాగి చెంబు పరిహారానికి చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకోండి. ఒక బౌల్లో కాస్త పసుపు తీసుకొని పసుపును పన్నీరు వేసి కాస్త పచ్చకర్పూరము అలాగే జవ్వాదు కలిపి ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఎక్కడా పొడ లేకుండా చక్కగా పీఠానికి పసుపు రాసి ఉంచుకోవాలి. ఎక్కడైతే మంగళకరమైన వస్తువులు, సుగంధభరితమైన వస్తువుల్ని ఉపయోగిస్తామో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇలా పీఠానికి చక్కగా పసుపు రాసుకొని అలంకరించుకున్న తర్వాత లక్ష్మీ కుబేర ముగ్గును వేసుకోవాలి. కుబేర ముగ్గు చాలా మందికి వచ్చే ఉంటుంది. ఇలా చక్కగా కుబేర ముగ్గును వేసుకొని పసుపు కుంకుమతో చక్కగా అలంకరణ చేసుకొని ఉంచుకోవాలి. ఒకవేళ కుబేర ముగ్గు రాలేదు అంటే అష్టదళ పద్మమైన వేసుకున్నా పర్వాలేదు. చక్కగా పీఠాన్ని పసుపు కుంకుమతో అలంకరించుకోండి. ఇప్పుడు ఈశాన్య స్థానాన్ని చక్కగా శుభ్రపరచుకొని అక్కడ కూడా అష్టదళ పద్మాన్ని వేసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇలా పీఠాన్ని సపరేట్గా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు మీ ఇంటికి ఈశాన్య స్థానము అంటే పూజా మందిరమే చాలా మందికి ఉంటుందన్నమాట. అక్కడ కార్నర్ను శుభ్రపరచుకొని ఇలా అష్టదళ పద్మాన్ని వేసుకోవాలి. నేనైతే ఇలా సిద్ధం చేసుకొని చక్కగా రెడీ చేసుకున్నాను. ఇక రాగి చెంబును కూడా చక్కగా ఎక్కడా పొడలేకుండా ఈ పరిహారానికి తీసుకోవాలి. ఈ పరిహారానికి రాగి చెంబు అయితే చాలా శ్రేష్టము. కుదరని వాళ్ళు ఇత్తడి చెంబునైనా యూస్ చేసుకోవచ్చు. 99% రాగి చెంబునే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చక్కగా రాగి చెంబును శుభ్రపరచుకొని గంధము, పసుపు, కుంకుమతో అలంకరించుకోవాలి. చాలామందికి హాల్లో కూడా ఈశాన్య స్థానం ఉంటుంది, అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈశాన్యంలో ఈ పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కుబేర ముగ్గుతో వేసిన పీఠాన్ని ఇలా ఈశాన్య స్థానంలో ఏర్పాటు చేసుకుని తమలపాకుల్ని రెండు తీసుకుని తమలపాకుల్ని ఈ కుబేర ముగ్గు మీద ఉంచుకోవాలి. ఇందులో కాస్త గంధము, పసుపు, కుంకుమ, అక్షింతల్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి.
ఈ తమలపాకుల మీద రాగి చెంబును ఏర్పాటు చేసుకోవాలి. రాగి చెంబులో శుద్ధ జలాన్ని నింపుకోవాలి. మనము పూజ కోసము సపరేట్గా వాటర్ని తీసి ఉంచుతాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. చక్కగా మంగళకరమైన వస్తువుల్ని ఇందులో ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా కాస్త పసుపు, కుంకుమ, జవ్వాదు, అలాగే అక్షింతలు, ఆ తర్వాత కాస్త పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి. మంగళకరమైన వస్తువుల్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. చక్కగా ఒక 3 గోమతి చక్రాలని, 3 గవ్వలను, లక్ష్మీ గవ్వల్ని తీసుకోవాలి. అలాగే ఒక రాగి కాయిన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. రాగి కాయిన్ ఒకవేళ మీకు అందుబాటులో లేకుంటే 5 రూపీస్ కాయిన్ అయినా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకోవచ్చు. ఈ రాగి చెంబును వారంలో ఒకరోజు మనం తప్పనిసరిగా మార్చుకోవాలి. శుక్ర మంగళవారాల్లో మార్చకుండా ప్రతిరోజు మనము నీరు మార్చి అందులో పుష్పాలు అలంకరణ చేసుకోవాలి. గురువారం రోజు కానీ సోమవారం రోజు కానీ ఈ రాగి చెంబును ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకొని ఇందులో నవధాన్యాలు పోసి ఇక్కడ కూడా దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే నవధాన్య దీపం ఎందుకు వెలిగిస్తారు అని. నవధాన్యాలు నవగ్రహ శాంతి కొరకు మనము ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే ఈ నవధాన్యాల మీద దీపాన్ని వెలిగించడం వల్ల మనకు నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది కనుక ఈ దీపాన్ని ఇలా ఈశ్వర స్థానమైన ఈశాన్యంలో రాగి చెంబు ఎదురుగా ఇలా వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇక్కడ ఒక ఇత్తడి ప్రమిద కానీ లేదా రాగి ప్రమిద కానీ తీసుకొని ఈ నవధాన్యాల మీద ఏర్పాటు చేసుకొని నువ్వుల నూనెను ఉపయోగించి దీపారాధన చేసుకోవాలి. 2 ఒత్తులను ఒక వత్తిగా చేసి చక్కగా దీపాన్ని ఏకహారతితో వెలిగించుకోవాలి. పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. పుష్పాక్షంతలు సమర్పించి నమస్కారం తెలియజేసుకోవాలి. అలాగే ఈ దీపానికి ధూపాన్ని, అగరబత్తుల్ని వెలిగించి చక్కగా హారతి ఇవ్వాలి. కుదిరితే బెల్లాన్ని కూడా ప్రసాదంగా నివేదించవచ్చు. ఎందుకంటే పూజా మందిరంలో మనం ఆల్రెడీ పూజ చేసే ఉంటాం గనక అక్కడ ప్రసాదాన్ని నివేదించినా సరిపోతుంది. ఈశాన్యంలో ఇలా రాగి చెంబును ఏర్పాటు చేసుకొని ఇలా దీపారాధన చేసుకోవడం వల్ల మన ఇంటికి సుఖ సమృద్ధి లభిస్తుంది, ఆర్థికంగా ఎదుగుదల కూడా లభిస్తుంది. ఒక్క దీపం వెలిగించినంత మాత్రానే, రాగి చెంబును ఏర్పాటు చేసినంత మాత్రానే మనం ఆర్థికంగా ఎదగగలుగుతామా, లక్ష్మి మన ఇంటికి స్థిరంగా ఉంటుందా అని చాలామంది అనుకోవచ్చు. ఈ దీపాన్ని వెలిగించుకొని చక్కగా పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషనే కాకుండా నవగ్రహ శాంతి కూడా కలుగుతుంది. నవగ్రహాలు అనుగ్రహించడం వల్ల మనకు ఆర్థికంగా ఎదగగలుగుతాము. కష్టపడి పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకుంటే ఆ ధనము చక్కని మార్గంలో మనము ఖర్చు చేయవచ్చు. మన ఇంటి యజమాని పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈశాన్యంలో ఉన్న ఈ రాగి చెంబును చూసి వెళ్ళడం వల్ల సకల కార్యసిద్ధి జరుగుతుంది, అన్నిటా విజయం చేకూరుతుంది అని మన పెద్దలు చెప్పేవారు. అందుకే మన ఇంటి సింహద్వారం దగ్గర కూడా రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ నీళ్లు పోసి కాస్త పుష్పాలు అక్షింతలు కూడా వేస్తారు. అలాగే ఈశ్వర స్థానమైన ఈశాన్యంలో ఇలా రాగి చెంబును ఏర్పాటు చేసుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈశాన్యము పరమేశ్వరుడి స్థానము గనక నిత్యము గంగ అక్కడ ఉంటే పరమేశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇదండి రాగి చెంబును ఏర్పాటు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకున్నారు కదా. అలాగే నవధాన్య దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి అని తెలియజేశాను. చక్కగా మీరు కూడా ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు కొత్తగా మొదలుపెట్టేవారు పెట్టవచ్చు, చాలా మంచిదన్నమాట. వారం వారం ఇలా రాగి చెంబును ఏర్పాటు చేసుకుంటూ నవధాన్యాలను కూడా మారుస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ రాగి చెంబు పరిహారాన్ని ఆచరించండి. చక్కటి స్థిర లక్ష్మిని పొందండి. అనవసరమైన ఖర్చుల నుంచి బయటపడండి. చక్కగా ధనాన్ని ఆర్జించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఇదండి ఇవాళటి వీడియోలో రాగి చెంబును ఎలా ఏర్పాటు చేసుకోవాలి, వాటి వల్ల ఫలితాలు ఏంటి అనేది మీ అందరికీ తెలియజేశాను. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరమో వారికి మీరందరూ కూడా షేర్ చేస్తారని, మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ రాబోతున్న శ్రావణ శుక్రవారాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీమాత్రే నమః.
Achyutam Keshavam Krishna Damodaram Achyutam Keshavam Krishna Damodaram Ramanarayanam Janaki Vallabham Ramanarayanam Janaki Vallabham.